Hi guys, welcome back to one more new vlog. ఇంకా ఈ రోజు నుంచి అయితే నవరాత్రి స్టార్ట్ అవుతుంది. ఇంకా మా జై వాళ్ళకి కూడా స్కూల్ హాలిడే ఇచ్చేసారు. మా జైకి స్కూల్ హాలిడే ఉన్నా ఇంకా పూజ అవన్నీ చేసుకోవాలి కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే నేను అర్లీగానే లెగ్సాను ఫైవ్కి. ఇంకా అప్పుడు ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకొని ఇంకా బయటకు వచ్చేసి ఇంకా ఫస్ట్ బయట లైట్స్ అన్నీ ఆఫ్ చేసాను. ఇంకా అప్పుడు ఇంట్లోని వర్క్స్ అంతా ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మా జై పడుకున్నాడు కదా, సడన్గా మధ్యన లెగేసినా మళ్ళీ మా జైకి వెళ్ళేసి పడుకోబెట్టాల్సి ఉంటుంది. సో ఇంకా స్లోగా ఏ సౌండ్ చేయకుండా ఇంకా ఇంట్లో వర్క్స్ అంతా ఇంకా చేయాలి, సౌండ్ లేకుండా. లేకపోతే కొంచెం కూడా ఏదైనా సౌండ్ వస్తే చాలు మా జై లెగ్సి కూర్చుని పోతాడు. సడన్గా లెగిస్తే నిద్రలోనైతే మాత్రం మా జై చాలా పేచి పెడతాడు. ఇంకా అందుకే అని ఇంకా సౌండ్ చేయకుండా ఇంట్లోనైతే వర్క్ అంతా చేసుకుంటున్నాను. సోఫా కవర్ అయితే చేంజ్ చేసి టూ డేసే అయింది. సో అందుకే అని సోఫా కవర్ ఏమీ చేంజ్ చేయట్లేదు, ఎందుకంటే మా జై హాల్లో కూడా ఎక్కువగా ఆడుకోడు. మ్యాక్సిమం టైం అంతా ఇంకా బెడ్రూమ్లోనే స్పెండ్ చేస్తాడు మా జై. సో అందుకే మా జైకి ఈవినింగ్ అయితే నేను బయట వాకింగ్కి తీసుకొని వెళ్తాను, లేకపోతే బయట తీసుకుని వెళ్ళేసి అక్కడ మా జైతోనైతే బయట ఫుట్బాల్ ఆడుకోవడం అలా చేస్తాను. ఎందుకంటే మా జై అయితే మార్నింగ్ లెగిసిన తర్వాత నుంచి ఇంకా బెడ్ మీదే అలా ఉంటాడు. మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇంకా బెడ్ మీదే ఆడుకుంటూ ఉంటాడు. కానీ అసలు బయటికి వెళ్ళేసి ఆడుకోవడం అలాంటివి కూడా ఏమీ చేయడు. కాబట్టి నేను ఈవినింగ్ అయితే మా జైకి బయటికి తీసుకుని వెళ్తాను డైలీ ఈవినింగ్. సో ఇంకా ఇప్పుడు అయితే నేను బెడ్రూమ్లోకి వెళ్ళేసి ఫ్యాన్ ఆఫ్ చేసి ఇల్లంతా తుడిసినా కూడా ఇంకా మా జై అయితే అసలు లెగలేదు. యాక్చువల్లీ నైట్ మేము మార్కెట్ నుంచి వచ్చినప్పటికీ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా పడుకున్నప్పటికైతే ట్వెల్వ్ థర్టీ అయింది. సో అందుకే అని ఇంకా లెక్కకుండా హాయిగా అయితే పడుకున్నాడు. ఇంకా ఇప్పుడు మా జై లెక్సిన వరకు అయితే నేను ఇంట్లో వర్క్స్ అంతా అయితే ఇంకా ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నాను. నాకైతే హ్యాండ్తోని ఇలాగే తడిగుడ్డు పెట్టడం అయితే ఇష్టం, ఎందుకంటే వర్కౌట్ కూడా చేయక్కర్లేదు, ఎక్సర్సైజ్ అయితే మనకి ఇలాగే అయిపోతుంది. నేను వైపర్స్తోనైతే జస్ట్ బెడ్ కిందే చేస్తాను తప్ప మిగతా రూమ్స్ అంతా ఇంకా ఇలా హ్యాండ్తోనే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటాను. కొంచెం టైం ఎక్స్ట్రా అవుతుంది, బట్ చాలా నీట్గా అయితే రూమ్స్ అన్నీ క్లీన్ అయిపోతుంది. సో రూమ్స్ అంతా ఇంకా క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసి ఇంకా బయట కూడా వాష్ చేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే అనుకుంటాను ఇంతవరకు అయితే ఇప్పుడు చేస్తున్నాను, సో అదే నేను మా మమ్మీకి అయితే ఫైవ్ పర్సెంట్ కూడా హెల్ప్ చేసి ఉంటే మాత్రం మా మమ్మీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతును ఏమో అనేసి. బట్ ఆ టైం అప్పుడైతే ఏమీ చేసేదాన్ని కాదు. మేబీ చేయడానికి ట్రై చేసినా కూడా మా మమ్మీ అయితే ఎప్పుడూ చేయడానికి అయితే ఏమీ ఇచ్చేది కాదు. సో తనే చేసుకుండేది.
బట్ అప్పుడైతే ఏమీ నేర్చుకోలేదు. కానీ అంటారు కదా టైంతో అన్నీ నేర్చేసుకుంటాం అనేసి, సో అదే జరిగింది. ఫైనలీ ఇంకా క్లీనింగ్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అప్పుడు మా జై అయితే పడుకొని లెగిసాడు. ఇంకా ఈ రోజు అయితే నా వర్క్ అంతా కంప్లీట్ అయిన వరకు అయితే మా జై అయితే ఆరాంగా అయితే పడుకొని ఉన్నాడు. సో ఇంకా వర్క్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అప్పుడు మా జైకి తీసుకుని వెళ్ళేసి స్నానం చేయించాలి. ఇంకా మా జైకి స్నానం చేయించి రెడీ చేసిన తర్వాత ఇంకా నేను కూడా స్నానం చేసి ఇంకా పూజ అవన్నీ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఈరోజు నవరాత్రి డే వన్ కదా, సో ఇంకా మేమైతే ఈ రోజు నుంచి నైన్ డేస్ వరకు అయితే ఫాస్టింగ్ ఉంటాము, నేను ఇంకా మా హబీ. ఇంకా నైన్ డేస్ అయితే రైస్ ఇంకా సాల్ట్ వేసిన ఫుడ్ అసలు ఏమీ అయితే మేము తినము. Just fruits and night time ఏదైనా స్వీట్ చేసుకొని తింటాము. సో ఇంకా రోటీ చేసుకున్నా సో సాల్ట్ లేకుండా చేసుకోవాలి. సాల్ట్ అయితే అసలు టచ్ చేయకూడదు అంటారు. లాస్ట్ ఇయర్ అయితే నేను చేసినప్పుడు అయితే నైన్ డేస్ అయితే అసలు స్వీట్ అనేది కూడా ఏం తినలేదు, ఓన్లీ ఫ్రూట్సే తిన్నాను. ఇంకా అప్పుడు స్నానం చేసి రెడీ అయిపోయాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి పూజ రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఎస్టర్డే మహాలయ కదా పూజ చేశాను, సో ఆ పూజ సామాన్లు ఇంకా వాష్ చేయడానికి తీసాను. ఇంకా పూజ రూమ్ కూడా ఇంకా క్లీన్ చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే మేము నవరాత్రి చేసుకున్నప్పుడైతే అఖండ జ్యోతి వెలిగించాం కాబట్టి నైన్ డేస్ అయితే అసలు ఏమీ తినలేదు, ఓన్లీ ఫ్రూట్సే తిన్నాము. సో ఇంకా ఈ ఇయర్ అయితే నేను అలా ఏమీ చేయట్లేదు, వేరేగా చౌకీ ఏమీ పెట్టకుండా చాలా సింపుల్గా పూజ రూమ్లోనే జస్ట్ మార్నింగ్ ఇంకా ఈవినింగ్ దీపాల ఆరాధన చేస్తారు కదా, సో అలాగే చేసేస్తాను చాలా సింపుల్గా. ఎందుకంటే చౌకీ వేరేగా పెట్టేసి చేస్తే మాత్రం చాలా స్ట్రిక్ట్గా రూల్స్ అన్నీ ఫాలో అవ్వాలి అనమాట. సో అందుకే అని చాలా సింపుల్గా అయితే ఈ ఇయర్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పూజ సామాన్లు అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పసుపు కుంకుమ అన్నీ రాసి ఇంకా రెడీ చేసాను. ఇంకా మా జై కూడా మార్కెట్కి వెళ్ళేసి వచ్చేసాడు, వాళ్ళ డాడీతోని ఫ్లవర్స్ తీసుకొని రావడానికి వెళ్ళాడు. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ తీసుకొని వచ్చేసారు. ఇలా దారమందుకి I mean పసుపు కుంకుమ పెట్టుకోవడం అయితే నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. ఎందుకంటే మా మమ్మీ అలా అయితే ఏదైనా ఫెస్టివల్ టైంకి అయితే ఇలాగే పెట్టేవారు, బట్ నేనైతే ఎవ్రీ ఫ్రైడే అయితే ఇలాగే పెడతాను. సో ఇంకా దారమందుకి కూడా ముగ్గు అవన్నీ అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా అప్పుడు వెళ్ళేసి పూజ చేసుకోవాలి. సో పూజ రూమ్లోకి వచ్చేసి ఇంకా పూజ సామాన్లు అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా దుర్గామాకైతే సింధూరం అంటే చాలా ఇష్టం, సో అందుకే అని సింధూరం బొట్టు పెట్టేసి ఇంకా రెడ్ కలర్ చుండ్రీ అయితే వేసాను. ఇంకా రెడ్ కలర్ చుండ్రీ వేసిన తర్వాత ఇంకా అప్పుడైతే దీపారాధన చేసి పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తున్నాను ఈ ఇయర్ అయితే, కథ ఏమీ చదువుకోకుండా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను పూజ.
జైకి అయితే పూజ చేయడం అయితే చాలా ఇంట్రెస్ట్ అనమాట. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఫ్రీ టైంలో కూడా ఇలా డైలీ పూజ చేసుకుంటాం కదా. సో ఆ టైంలో మా జై అయితే డైలీ చేస్తాడు పూజ. ఈవినింగ్ అయితే కంపల్సరీ చేస్తాడు. మార్నింగ్ ఒక్కొక్కసారి మా జై స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను పూజ చేస్తాను కదా, బట్ ఈవినింగ్ అయితే మా జై ఇంట్లోనే ఉంటాడు కాబట్టి నేను ఈవినింగ్ పూజ చేసినప్పుడు అయితే ఖచ్చితంగా ఇంకా రెడీ అవేసి వచ్చి ఇంకా అగరబత్తీలు అవన్నీ వెలిగిస్తాడు. తర్వాత ఇంకా ఇప్పుడు పూజ అంతా అయిన తర్వాత ఇంకా యాపిల్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అబోవ్ అవుతుంది. సో ఇంకా నేనైతే షుగర్ వాటర్ తాగాను. మా అభి అయితే ఏమీ తాగలేదు, ఎందుకంటే ప్లెయిన్ వాటర్ తాగకూడదు కదా. సో కొంచెం కూడా లైట్గానే షుగర్ అయితే వాటర్లోనే యాడ్ చేసి తాగాలి. ఇంకా అప్పుడు పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా జై కోసం అయితే కుకింగ్ చేస్తున్నాను. మా జై కోసము సింపుల్గా ఖిచడి చేసేస్తున్నాను. అది కూడా ఆనియన్ గార్లిక్ యాడ్ చేయట్లేదు, కారం ఏమీ వేయకుండా జస్ట్ టర్మరిక్ ఇంకా కారియాండర్ పౌడర్ వేసి టమాటో వేసి అయితే కిచడీ చేసాను మా జై కోసం. ఇంకా కిచడీ అయిన వరకు ఇంకా మార్నింగే బట్టలు అయితే వాష్ చేసాను. మార్నింగ్ అయితే టైం లేక ఇంకా బట్టలు అయితే ఏమీ ఆరబెట్టలేదు. సో ఇంకా అప్పుడు వచ్చాను బట్టలు ఆరబెట్టడానికి. మా జై అయితే నాకు ఏదో ఒకటి హెల్ప్ అయితే చేస్తాడు. ఇంకా అప్పుడు బట్టలు అన్నీ ఆరబెట్టిన తర్వాత అయితే క్లిప్స్ అన్నీ ఇస్తున్నాడు బట్టలకి పెట్టమని. ఒక్కొక్కసారి అయితే నేను బట్టలు ఆరబెడితే ఒక్కొక్క బట్టలు అయితే తీసిస్తాడు ఆరబెట్టమని. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసాక ఇంకా ఇప్పుడైతే కిచడీ కూడా రెడీ అయిపోయింది మా జై కోసము. ఇంకా ఇప్పుడు మా జైకి అయితే లంచ్ పెట్టేస్తాను, టైం కూడా అయిపోయింది. ఇంకా మా జైకి లంచ్ పెట్టిన తర్వాత ఒక వన్ అవర్ అయినా పడుకుని పెడతాను. సో ఇంకా ఈవినింగ్ ఈరోజు అయితే మా జై కొంచెం బేగా లెగిస్తే ఇంకా అప్పటి వరకు నేను కూడా పూజ అవన్నీ చేసి ఇంకా టెంపుల్కి వెళ్ళాలి. సో నవరాత్రి స్టార్ట్ అయిన తర్వాత మా అభి అయితే మాకు evening daily evening I mean ఈ నైన్ డేస్ అయితే టెంపుల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇంకా మా జై కూడా ఇంకా లంచ్ అయిన తర్వాత ఇంకా పడుకోవడానికి ఇంకా రెడీ అయిపోయాడు. వెళ్ళేసి పీలోస్ కూడా తీసుకొని వచ్చేసాడు. మా జైకి అయితే కింద పడుకోవడం అసలు ఇష్టం ఉండదు. నైట్ టైం అయితే చాలా పేచీ పెట్టేస్తాడు, బెడ్ మీదే పడుకుంటాననేసి. ఇంకా ఈవినింగ్ లెగిసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకున్నాక మా హబీ వాళ్ళ కంపెనీ దగ్గర అయితే దుర్గమ్మ పెట్టారు. సో అక్కడికి వచ్చాము దుర్గమ్మ దర్శనంకి. దుర్గమ్మ దర్శనంకి వచ్చాము కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నాకు దుర్గా పూజకి అయితే మా ఇంటికి కోల్కతా వెళ్ళాలనేసి అయితే ఉంది. సో బట్ ఇప్పుడైతే వెళ్ళలేము. యాక్చువల్లీ వెళ్దాం అనుకున్నాం కానీ కొన్ని రీజన్స్ వల్ల అయితే వెళ్ళట్లేదు. నెక్స్ట్ వీడియోలోనైతే ఆ రీజన్ ఏంటి అనేది కూడా చెప్తాను. సో ఇంకప్పుడు దుర్గమ్మ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ టెంపుల్కి వచ్చాము, బాల త్రిపుర సుందరి అమ్మవారి టెంపుల్కి. సో ఇంకా ఇక్కడ భీడ్ చూసి అయితే దర్శనం ఎలా అవుతుంది అనుకున్నాము, బట్ ఏదో ఒకలాగా అయితే దర్శనం అయితే అయిపోయింది మాది. ఇంకా గైస్ మీకు మా బ్లాగ్స్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye guys.